ఎట్టకేలకు ఆర్సీబీ ఫ్రాంచైజీ ఖాతాలో ట్రోఫీ చేరింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండో సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఉమెన్స్ ఛాంపియన్గా నిలిచింది. ఢిల్లీ వేదికగా జరిగిన మ్యాచ్లో ఇక ఎనిమిది వికెట్ల తేడాతో బెంగళూరు జట్టు ఘన విజయం సాధించింది. అయితే ట్రోఫీ గెలిచిన అనంతరం ఆర్సీబీ ఉమెన్స్ టీంకు విరాట్ కోహ్లీ వీడియో కాల్స్తో శుభాకాంక్షలు తెలిపాడు. ఇక ఆ తర్వాత స్మృతి మందన స్పీచ్ ఇస్తూ ఏం చెప్పింది అంటే, విరాట్ కోహ్లీ చెప్పిన మాటలు నేను వినలేకపోయాను, ఎందుకంటే స్టేడియంలో చాలా పెద్ద పెద్ద సౌండ్స్ ఉన్నాయి. దీంతో కోహ్లీ థమ్స్అప్ సింబల్స్తో నాకు ఆయన చాలాసేపు కమ్యూనికేట్ చేశారు. నేను కూడా థమ్స్అప్తోనే బదిలిచ్చాను. త్వరలో అతన్ని కలుస్తాను. కోహ్లీ కళ్ళల్లో చాలా ఆనందం కనిపించింది. నాకు ఇంకా గుర్తు ఉంది, అతడు గత ఏడాది వచ్చి మాతో మాట్లాడారు. ఆ చిన్న సంభాషణ నాకు మా జట్టుకు ఎంతో ఉపయోగపడింది. కోహ్లీ ఫ్రాంచైజీలో భాగం. గత పదహారేళ్లుగా ఆర్సీబీతో ఆయన ఉన్నారు. అందుకే అతని ముఖంలో ఎంతో ఆనందాన్ని చూశాను. కానీ ఇక్కడ శబ్దాల వల్ల కోహ్లీ ఎన్నో మాటలు మాతో చెప్పినప్పటికీ కూడా నేను ఆ మాటలు వినలేకపోయానన్న చిన్న బాధ నాలో ఉంది. మేము బెంగళూరుకు వెళ్ళినప్పుడు అతనితో కలిసి మాట్లాడతాము అని స్మృతి మందన పేర్కొంది. అంతేకాకుండా యువ స్పిన్ ఆల్రౌండర్ శ్రేయాంక పాటిల్ను స్మృతి మందన కొనియాడింది. శ్రేయాంక మంచి ప్లేయర్ అని, ఆదిలోనే కొన్ని మ్యాచ్లు ఆమె సత్తా చాటలేకపోయింది. కానీ ఆ తర్వాత మాత్రం ఆమె చాలా అద్భుతంగా తిరిగి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చిందని, పర్పుల్ క్యాప్ శ్రేయాంకకు మరింత ఆనందాన్ని ఇచ్చి ఉంటుందని, ఇంకా ఎక్కువగా ఆమె శ్రమిస్తుంది అని చెప్పేసి స్మృతి మందన పేర్కొంది.